శ్రీమాత్రే నమః. టీసీఎన్ ప్రేక్షకులకు నమస్కారం. మనకి నవరాత్రుల్లో పదకొండో రోజుగా అమ్మవారి యొక్క దివ్యస్వరూపం రాజరాజేశ్వరి చెరుకుగడ చేతిలో ఉండగా దివ్యమైనటువంటి పాశము అంకుశము కలిగినటువంటి దివ్య స్వరూపంగా అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. ఈ రాక్షసుని సంహరించినటువంటి సందర్భంలో అమ్మవారు తానే స్వయంగా చెప్పినటువంటిది. ఈ కాలంలో ఎందుకు చేయాలి అంటే, శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికీ తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః. ఖచ్చితంగా శరత్కాలమందు ఈ కాలంలో ఈ ఋతువులో నాకు ఎవరైతే ఈ తొమ్మిది రూపాల్లో అర్చన చేస్తారో వారికి తప్పనిసరిగా నేను సుకృతాన్ని సుయోగాన్ని కలగజేస్తాను అని నా యొక్క మహాత్మ్యాన్నంతా కూడా మాహాత్మ్యాన్నంతా కూడా ఎవరైతే వింటారో వారు ధన్యులవుతారు, నా సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు అని అమ్మవారు స్వయంగానే చెప్పినటువంటి విశేషం. మనకు అన్నిటికీ కూడా శక్తే పరమార్థం. అందుకే చెబుతూ ఉంటారు, అమ్మవారి యొక్క శక్తి అంతా ఇంతా కాదు. శక్తి లేనటువంటిదే ఏది కూడా చేయలేనటువంటిది. వస్తువు ఉన్నప్పటికీ కూడా దాని దానికి చైతన్యం, ఆ చైతన్యమే శక్తి. ఆ చైతన్యం లేకపోతే ఏ పదార్థాన్ని మనం కదపలేం, పదార్థము కదలదు. అలా అంతెందుకు, బ్రహ్మాది దేవతల్లో ఈశ్వరుడు సైతం అమ్మవారు లేకపోతే కదలలేనటువంటి పరిస్థితి, అమ్మవారు లేకపోతే సృష్టి స్థితి లయలు చేయలేనటువంటి పరిస్థితిగా మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి అందుకే అమ్మవారి యొక్క సౌందర్యంలో చెబుతూ ఉంటారు, శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితం. అయ్యా, అమ్మవారు లేనిదే నువ్వు కూడా చేయలేవు కదా, సృష్టి స్థితి లయలేనటువంటి చేయలేవు. సమస్తమైనటువంటిది కూడా నువ్వు స్వతంత్ర సమర్థుడు అయినప్పటికీ కూడా శక్తి యొక్క సహితంతో మాత్రమే చేయగలుగుతున్నావు అని చెబుతూ ఉంటారు. కాబట్టి అంత విధంగా మనకి అమ్మవారి యొక్క ధ్యానం చేయడంలో, అమ్మవారి యొక్క అర్చనాది కార్యక్రమాలు చేయడంలో, అమ్మవారి అనుగ్రహం పొందడంలో, అమ్మవారి యొక్క శక్తిని మనం పొందడం ద్వారా చైతన్యవంతమవుతాం, ప్రతి దాంట్లోనూ విజయాన్ని దిగ్విజయాన్ని పొందగలుగుతాం. ఇక రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ప్రసాద నివేదన ఆలోచించినట్లయితే షడ్రుసోపేతము అంటే ఆరు విధాలైనటువంటి పులుపు, తీపి, ఉప్పు, కారము ఇత్యాది అన్ని కలిసినటువంటి పదార్థం అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే చిత్రాన్నము, లడ్డు ఇవి కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిగా ఆఖరి రోజుగా మనకు చెప్పబడుతూ ఉంటుంది. అయితే అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడు బుచ్చెడియమ్మ బుచ్చెడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున ఇండిడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచ్యుత మహత్వ కవిత్వ పటిత్వ సంపదల్ అన్నారు. ఎంత గొప్పదైనటువంటిది అమ్మ. సమస్తమైనటువంటి దేవతలకి సృష్టికి మూలాధారమైనటువంటిది, సమస్త దేవతల్ని కూడా సృష్టించినటువంటిది, సమస్తము తానే ఉన్నటువంటిది. అందుకే రాజరాజేశ్వరి అమ్మవారు. అంతేకాదు, ఎందుకే అన్నారు చాలా పెద్దమ్మ అన్నారు. సురాసురులు సురుల్ని అసురుల్ని కూడా సృష్టించినటువంటి గొప్పదైనటువంటి అమ్మ. ఎవరైతే మనస్సులో నమ్మారో అటువంటి వాళ్ళకి యొక్క వేల్పుటంబల మనంబున ఉండి మనస్సులో ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉంటుంది అమ్మవారు. ఎవరైతే త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ధ్యానం చేస్తారో వాళ్ళ యొక్క మనస్సులో అమ్మవారు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. అటువంటి దుర్గా దుర్గా మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటిత్వ సంపదలు, మహత్వమైనటువంటివి, అలాగే కవిత్వము పటుత్వము సమస్తమైనటువంటి జ్ఞానాన్ని విచక్షణ జ్ఞానాన్ని కలగజేయి తల్లి అని చెప్పేసి అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉంటాం. కాబట్టి అంబా శాంభవి చంద్రమౌళిరబలా పర్ణా ఉమా పార్వతి కాళీ హైమవతీశ్వరి హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. రాజరాజేశ్వరి అమ్మవారు ఆఖరగా చెప్పారు. ఎందుకు చెప్పారు? సమస్తమైన వ్యవస్థకు కూడా సమస్తమైన దేవతలకి కూడా ఆధారభూతమైనటువంటిది. అంటే రాజులు సహజంగా పరిపాలిస్తూ ఉంటారు. రాజులు అంటే ఒక ఏ ప్రాంతానికి ఉంటే ఆ ప్రాంతానికి ఆ రాజు ఆధిపత్యం వహిస్తాడు. ఏ లోకంలో ఉంటే ఆ లోకానికి ఆధిపత్యం వహించేటువంటి దేవతలు ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఇంద్రుడు ఇంద్రలోకంలో ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అయితే వారిని కూడా ఆధిపత్యం ఈ సమస్తమైనటువంటి రాజ రాజులు ఎవరైతే ఉన్నారో ఈ సామా ఈ సామాన్య రాజులందరికీ బ్రహ్మాది దేవతలైనటువంటి వాళ్ళు కూడా రాజులే. వారు కూడా వారిని కూడా శాసించగలిగేటువంటి, వారిని రుజువర్తనంలో నడిపింపజేసేటువంటి మహాశక్తి కలిగినటువంటిది రాజులకే రాజు అయినటువంటి రాజరాజేశ్వరి అన్నారు. అందుకే అందరి రాజులకి కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానం కలిగినటువంటిది ఆ పై ఇంకెవరూ లేరట. అంత మహాశక్తి సంపన్నతమైనటువంటి కలిగినది కాబట్టి రాజరాజేశ్వరి అన్నారు. అంచేత అమ్మవారి యొక్క రూపం ఆ విధంగా కనబడుతుంది. అంటే సమస్తమైన దేవతలకి కూడా మీరు ఇన్ని రకాలుగా పూజ చేశారే, ఇన్ని ఇంద్రాది దేవతలు అంటున్నారే, ఇంత విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు అంటున్నారే, ఈ రాక్షసులు వీళ్ళు వాళ్ళు ఏదో అంటున్నారే, ఇవన్నిటికన్నా అతీతమైనటువంటి మాయాశక్తితోటి ఉండేటువంటిది అమ్మవారు. ఇదంతా చేయగలిగినటువంటిది, వీరందరినీ కూడా శాసించగలిగేటువంటిది అమ్మవారు అని చెప్పడంలో మనకి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క రా రాజత్కృప రాజపేట నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోసనాథ చతురంగ బలేశ్వరి. అమ్మవారికి ఎన్ని బలాలు ఉన్నాయో ఒకటి కాదు కదా. కాబట్టి రాజ్యత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజుల్ని శాసించేటువంటిది, రాజులను నియమించేటువంటిది, రాజులు చేయడానికి కలిగేటువంటిది, పరిపాలన కానీ వ్యవస్థలో కానీ సృష్టి స్థితుల్లో కానీ సమస్తము చూడగలిగేటువంటిది, అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది రాజరాజేశ్వరి అనేటువంటి విషయాన్ని మనకిక్కడ ఈ అమ్మవారి యొక్క స్వరూపంలో తెలుస్తుంది. కాబట్టి మన యొక్క గంధ రస స్పర్శ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా, ఈ ఐదు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తన ఆధీనంలో ఉంచుకునేటువంటిది, కోరికలని శాసించగలిగేటువంటిది. అంచేతే రాజరాజేశ్వరి అమ్మవారి కనుక గంధస్పర్శ రసరూప గంధాలు అంటాం కదా, వీటన్నింటినీ కూడా అనేక రకాలైనటువంటి కోరికలని కూడా నియమించగలిగేటువంటిది, అదిమగలిగేటువంటిది. కాబట్టి మనం ఏవైతే సత్వరమైనటువంటి సమ్మతమైనటువంటి సత్వగుణ సంపన్నమైనటువంటివి, లోకానికి ఉపయోగపడేటువంటివి, ధర్మమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలని మాత్రమే తీర్చి, కోరికలు దూర దూరమైనటువంటి దుష్టమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలని వా శాసించేటువంటిది అమ్మవారు అని చెప్పేసి మనకు చెబుతున్నారు. కాబట్టి అంత గొప్పదైనటువంటి విషయంలో మన యొక్క కోరికలను కూడా నియంత్రించడం, మన కోరికలు తీర్చడంలో కూడా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి తన యొక్క ప్రభావాన్ని చూపించేటువంటిది రాజరాజేశ్వరి అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని మనం ఆఖరి రోజుగా రెండో తేదీ గురువారం ఆఖరి రోజుగా మనం చేసుకుంటూ ఉంటాం. ఇది అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి విషయం. ఈ విధంగా అంతేకాదు, ఈవేళే మనం శమీ పూజ దశమిని పురస్కరించుకుని శమీ పూజ చేస్తూ ఉంటాం. అదే ఏం సంకల్పం చెప్పుకోవాలి అక్కడ? మమ దుష్కృత మంగళ రాసార్థం యాత్రాయాం విజయార్థం చ శమీ పూజాం కరిష్యే అని ఆ శమీదేవత వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసి ఆ విధంగా సంకల్పం చెప్పుకుని చెయ్యాలి అని. అంతే మనకి చెబుతూ ఉంటారు. ఉత్తర గృహగ్రహణం తర్వాత యుద్ధానికి వెళ్ళే సందర్భంలో వారు అజ్ఞాతవాసం చేసేటప్పుడు, పాండవులు అజ్ఞాతవాసం చేసే సందర్భంలో ఆయుధాలు అక్కడ పెట్టే సందర్భంలో అర్జునుడు అక్కడ పెట్టడం వల్ల జమ్మి చెట్టు మీద పెట్టేట శమీ వృక్షము. శమీ వృక్షంలో చాలా గొప్పదైనటువంటిది, మాయామయమైనటువంటి లక్షణం కలిగినటువంటిది శమీ వృక్షము అని. అంచేత శమింపచేస్తుంది, అంటే అగ్నిని కూడా నిరోధించగలిగేటువంటి లక్షణం కలిగినటువంటిది. ఒక సందర్భంలో శతపథ బ్రాహ్మణంలో చెబుతూ ఉంటారు, అగ్నిహోత్రుడు దివ్యమైనటువంటి ప్రజ్వలం చేత, దివ్యమైనటువంటి శక్తి చేత విపరీతమైనటువంటి ధోరణితో దహింపజేస్తున్న సందర్భంలో కూడా శమింపజేసింది. అంటే ఆ అగ్నిహోత్రుని నియంత్రించగలిగిందిట. అందువల్ల ఆ వృక్షానికి ఆ పేరుగా. అందువల్ల ఇంకా చెప్పుకుంటూ ఉంటే చాలా విశేషం ఉంది. అయినప్పటికీ కూడా ఆ శమీ వృక్షం అనేటువంటిది ఆ విధంగా వాళ్ళ యొక్క ఆయుధాలని కాపాడింది కాబట్టి ఆ సందర్భంలో అందుకే మనం కూడా శమీ శమితి ముందుకు చెప్పుకున్నట్టుగా మమ యాత్రాయాం ఏదైతే యాత్ర చేస్తున్నామో, ఏదైతే ప్రయాణం చేస్తున్నామో ఆ సమయంలో మమ్మల్ని అనుగ్రహించు అని ఆ వృక్షానికి నమస్కరించుకుని వెళ్ళడం ద్వారా దారిలో కనపడుతుంది. అందుకే గ్రామానికి చివరిలో ఉండేవన్నీ కూడా శమీ వృక్షాలు. ఆ గ్రామాంతరం వెళ్ళేటప్పుడు ఆ పొలిమేరలో దర్శనం చేసుకుని నమస్కరించుకుని వెళ్ళేయడము వెళ్ళేవాళ్ళం. యాత్రాయాం విజయా విజయార్థమని అంటే విజయం సంకల్పం, మన యొక్క విజయం కావాలి అనేటువంటిది. మనం ఏ పని మీద అయితే పెడుతున్నామో ఆ పని అంతా కూడా మనకి నెరవేరాలి అనేటువంటి భావనతో శమీ వృక్షానికి నమస్కారం చేస్తాము. అంత మహాశక్తి కలిగినటువంటిది ఆ శమీ వృక్షానికి ఆ బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం వల్ల ఆ విధంగా శమీ వృక్షానికి అంత గొప్పదైనటువంటి స్థితి వచ్చింది అని అందుకే రాస్తూ ఉంటారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అని, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అని అంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తి కూడా చేసినటువంటి సందర్భం అది. ఆ శమీ వృక్షానికి అర్చన చేశారు. అలాగే తన విజయాన్ని రావణ సంహారంలో తన విజయాన్ని పొందడానికి ప్రధానమైనటువంటి కారకంగా దాన్ని ఆ శమీ వృక్షాన్ని చెబుతూ ఉంటారు. అలాగే శమీ సమయతే పాపం శమీలోహిత కంటక ధరిత్యర్జున ధరిత్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని అని కూడా మంత్రం చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అర్జునుడు తను యుద్ధ సన్నద్ధమై విజయం పొందడం కోసం అక్కడికి వెళ్ళి శమీ వృక్షాన్ని పూజ చేసి ఆ ఆయుధాలు తీసుకుని అద్భుతమైనటువంటి విజయాన్ని పొందినటువంటి సందర్భంగా మనకి ఆఖరి రోజున సాయంత్రకాలంలో చేసేటువంటి పరిస్థితిగా మనకు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇంత ఈ అమ్మవారి యొక్క ఆఖరి రాజరాజేశ్వరి యొక్క దివ్య స్వరూపంగా మనం ఈవేళ చెప్పుకుంటున్నాం. అలాగే సాయంత్రం శమీ వృక్ష అర్చనగా మనం చెప్పుకుంటున్నాం. ఆ వృక్షాన్ని దర్శించడం వల్ల అంతేకాదు, ఏ విధమైనటువంటి శని బాధలు ఉన్నప్పటికీ కూడా శమీ వృక్షానికి ప్రదక్షిణం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. చర్మరోగాలు నివృత్తి నియంత్రింపబడతాయి, నివృత్తి చేయబడతాయి. ఇలా చాలా విశేషాలు చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి అంత గొప్పదైనటువంటి వృక్షానికి దర్శనం చేయడం చాలా మంచిది అని చెప్పబడుతుంది. ఆఖరి రోజున మనం చేస్తూ ఉంటాం. ఇది మనం క్లుప్తంగా చెప్పుకుంటే అమ్మవారి యొక్క దివ్య స్వరూపం గురించి, శమీ వృక్షం యొక్క అర్చనాది కార్యక్రమం గురించి. ఇక పూజా కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఈ రోజున మీరు అన్నీ సిద్ధం చేసుకున్నారు కాబట్టి ఆ ప్రసాదాలు అవి కూడాను ఆజమానం చేయండి. కేశవాయ స్వాహ, నారాయణాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. మూడుసార్లు తాగిన తర్వాత నాలుగోసారి నీళ్లు వదిలిపెట్టేసిన తర్వాత అమ్మవారి యొక్క అర్చనాది కార్యక్రమానికి సంసిద్ధమయ్యాం. ప్రసాద ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయక శేఖరాం స్మితముఖీం మాపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరక్తచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. రాజరాజేశ్వరి అమ్మవారికి నమస్కారం చేయండి. అలాగే అక్షతలు వెనకాలేసుకొని ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూంభారకాః ఏతేషాం విరోధిరా బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భువః ప్రాణాయామం చేయండి. ఓం జనః వందపః ఓం సత్యమందత్స వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిర సోమృతం బ్రహ్మభూర్భువస్వరం మమ అనుకోండి. ఉపాత ధృతిక్ష ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ వర్తమాన వ్యావహారికాంధ్ర శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే దశమ్యోప్రియాకాస్యాం వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగణ విశేషణ విశిష్టాయాం గోత్రః నామధేయః ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలా సిద్ధ్యర్థం అనుకుని మీ కోరికలు సాత్వికమైనటువంటి కోరికలన్నీ కూడా తలుచుకుని అమ్మవారికి నమస్కారం చేసి యథాశక్తి రాజరాజేశ్వరి దేవ్యా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి సంభవ ద్రవ్యై ఉపచారై నియమానేన పూజాంజక రిష్య అక్షతలు నీళ్లు కూడా ఆ పళ్ళెంలో వదిలిపెట్టేయండి ఎదురుగుండా. అమ్మవారికి నమస్కారం చేసిన తర్వాత అంబాశాంభవి చంద్రమౌళిరబలాపర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివాత్రినయనే కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. రాజరాజేశ్వరి అమ్మవారిని తలుచుకుని నమస్కారం చేసి రెండు అక్షతలు అమ్మవారి దగ్గర వేయండి. ఓం కల్లోల్లోలసితామృతాద్విలహరీ మధ్యే విరాజన్మణి దీపే కల్పకవాటికా పరివృతే కాదంబవాక్యుజ్వలే రత్నస్తంభ సహస్ర నిర్మిత సభా మధ్యే విమానోత్తమే చింతారత్న వినిర్మితే జననుతే సింహాసనం భావయే. అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారికి రత్నసింహాసనం సమర్పయామి. ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి. ఏనాంకానలభానుమండల శ్రీచక్ర మధ్యస్థితాం బాలార్క జితుభాసురాంగరతలై పాశాంకుశీ బిభ్రతీం పాసంజా బాణమసి ప్రసన్నవదనాం కౌసుంభవస్తావర్ణాం కుశాం త్వాం త్వాం చంద్రకళావతం సముకుటాం చారుస్మితాం భావయే. అమ్మవారికి ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి. రెండు అక్షతలు కూడా వేయండి. ఓం ఈశానాదిదవైక దివ్యఫలకం రత్నాసనం తే శుభం పాద్యం కుంకుమచందనాదిభరితం చాద్యం చ రత్రాక్షతం శుద్ధామాచమనీకం మనీయకం తవ జలైర్మంబా మయా కల్పితం కారుణ్యామృతవారిదేదతికిలం తత్ప్రీతయేత్ కల్ప్యతాం. నీళ్లు జమ్మండి. పాదయోః పాద్యం సమర్పయామి. రాజరాజేశ్వరీదేవ్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. లక్ష్మీయోగిజనస్య రక్షిత జగజ్జాలే విశాలాక్షిణి ప్రాళేయాముపటీర కుంకుమల సత్కర్పూరమిశ్రోదకైః గోక్షీరైర్పిరారికేళసరళైः శుద్ధోదకైర్మంత్రితైः స్నానం దేహి విదేహి మంగళకరం గాంగేయ కుంభోదకైః. అమ్మవారికి పంచామృతాలు పాలు అవి ఇత్యాది జిమ్మండి. తర్వాత ఆపోహిష్టామయో భువస్థాన భోజ్యే దధాతన మహేర్ణాయ చక్షసే యోవస్యపతమోరసస్తస్య భాజేతే హనః ఉషతీరివ మాతరః తస్మా అనంగమామభో యస్య క్షయాయ జన్వధ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారికి నీళ్ళియమన్న తదుపరి తర్వాత హ్రీంకారాంకిత మంత్రలక్షితతనో హేమాంచలే రంజితం రత్నైరుజ్జలముత్తరీయ సహితం కౌస్తుంభవర్ణాంబరా ముక్తా ముక్తా సంప్రతి యజ్ఞసూత్రమమలం సౌవర్ణతంతోద్భవం దత్తంతే విధినామయే తదగిరిం తత్ప్రీతయేత్ కల్పితాం. రాజరాజేశ్వరీదేవ్యే నమః. వస్త్రగ్నం సమర్పయామి. హంసైరప్యతిలోభనే యుగమనే హారావళీముజ్వలాం సింధూరద్యుతిహీరబోరతతనో హేమాంగదే కంకణే మంజీరౌ మణిమండలే ఒకటమప్యర్ధేందు చూడామణిం నానాముక్తికమంగుళీయకటకే కాంచీమపి శ్రీగురు. రాజరాజేశ్వరీదేవ్యే నమః. నానాభరణాన్ సమర్పయామి. సర్వాంగే ఘనసార కుంకుమల సత్శ్రీగంధగం పంకాంకితాం కస్తూరి తిలకం చపాలపలకే గోరోజనాపత్రికే గంగాదర్శనమండలే నయనోర్దివ్యాంబనే తేర్పితం కంఠాబ్జే మృగనాభిపంకలమబలం తత్ప్రీతయేత్కల్ప్యతాం. దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పానికి అద్ది గంధం అమ్మవారికి వెయ్యండి. హరిచందనమయానేతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం గృహాణ హరివల్లభే. కుంకుమం సమర్పయామి. హరిద్ర కుంకు హరిద్ర కుంకుమాన్ని సమర్పయ పసుపు కుంకుమ వేయండి. ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మమా శ్రీ మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. కుంకుమం సమర్పయామి. కల్హారోత్పల మల్లికా కొరవకై సౌవర్ణ పంకేరుహై జాజీ చంపకమమాలతీవుకలకైర్మందార కొందాదిభిః కేతక్యా కరవేరకైర్బహువదై పుష్పస్రజ కల్పితాం సంకల్పేన సమర్పయామి వరదే సంతుష్టయే కల్ప్యతాం. అమ్మవారికి పుష్పమాలాలంకృతిని చేయండి. అమ్మవారిని అమ్మవారికి దండవేసి నమస్కారం చేయండి. ఈ మాట అమ్మవారిని రాజరాజేశ్వరి అమ్మవారిగా ధ్యానం చేస్తూ పాదాది శరపర్యంతము కూడా భాగాలను ఆలోచిస్తూ అమ్మవారికి ధ్యా పూజ చేయండి పుష్పాలు. ఓం ఐం హ్రీం శ్రీం చంచలాయే నమః పాదౌ పూజయామి. చపలాయే నమః గుల్భౌ పూజయామి. కాంచీ నమః జంఘే పూజయామి. సర్వమంగళాయే నమః జారిణీ పూజయామి. భద్రకాళ్యే నమః ఉరు పూజయామి. కమలిన్యే నమః కటిం పూజయామి. శివాయే నమః నాభిం పూజయామి. క్షమాయే నమః ఉదరం పూజయామి. గౌర్యే నమః హృదయం పూజయామి. కంబుకంఠ్యే నమః కంఠం పూజయామి. సువాసిన్యే నమః ముఖం పూజయామి. స్వర్ణకుండలాయ నమః కర్ణద్వయం పూజయామి. స్వస్వరూపాయ నమః నాసికాద్వయం పూజయామి. మహాలక్ష్మీ నమః లలాటం పూజయామి. కుమార్యే నమః శిరః పూజయామి. యోగనిద్రాయ నమః పాదకే పూజయామి. శాంత్యే నమః సర్వాణ్యంగాన పూజయామి. తర్వాత అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరంతో అమ్మవారిని అర్చన చేస్తున్నాం. ఓం కుంకుమ పూజ చేయండి. ఓం భువనేశ్వర్యై నమః. ఓం రాజేశ్వర్యై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం బాలాత్రిపురసుందర్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సర్వసౌభాగ్య సంక్షోభిణ్యై నమః. ఓం సర్వలోకశంకర శరీరిణ్యై నమః. ఓం సౌగంధిక పరిమళాయై నమః. ఓం మంత్రిణే నమః.
ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం ప్రాకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం సౌభాగ్యవత్యే నమః. ఓం పద్మావత్యే నమః. ఓం భగవత్యే నమః. ఓం శ్రీమత్యే నమః. ఓం సత్యవత్యే నమః. ఓం ప్రియకృత్యే నమః. ఓం మాయాయై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం లోకమ సర్వలోకమోహాదీశాన్యే నమః. ఓం కింకరీభూతగీర్వాణ్యే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యే నమః. ఓం పురాణాగమస్వరూపిణ్యే నమః. ఓం పంచప్రణవరూపిణ్యే నమః. ఓం సర్వగ్రహరూపిణ్యే నమః. ఓం రక్తగంధకస్తూరివిలేప్యే నమః. ఓం నానాయే నమః. ఓం సర్వ శరణ్యాయ నమః. ఓం నిఖిల విద్యేశ్వర్యే నమః. ఓం జనేశ్వర్యే నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం సర్వసాక్షిణ్యే నమః. ఓం క్షేమకారిణ్యే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం సకలధర్మిణ్యే నమః. ఓం విశ్వకర్మిణ్యే నమః. ఓం సురమునిదేవతాయ నమః. ఓం సర్వలోకారాధ్యాయ నమః. ఓం పద్మాసనాసీనాయ నమః. ఓం యోగేశ్వరమనోధ్యేయాయ నమః. ఓం చతుర్భుజే నమః. ఓం సర్వార్థసాధనాధీశాయ నమః. ఓం పూర్వాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం కళాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం పీతాంబరధరే నమః. ఓం అనంతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పాదపద్మాయ నమః. ఓం జగత్కారిణే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం లీలామహర్షి విగ్రహాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం విమలాయ నమః. ఓం మహాభూషాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సాంగాయ నమః. ఓం పద్మారాగకిరీటినే నమః. ఓం పద్మపాపిన ఓం సర్వపాపవినాశిన్యే నమః. ఓం సకల సంపత్ప్రదాయిన్యే నమః. ఓం పద్మగంధాయ నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం సర్వవిఘ్నక్లేశాధ్వంసిన్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం విశ్వమూర్తియే నమః. ఓం అగ్నికల్పాయ నమః. ఓం పుండరీకాక్షిణ్యే నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం శుభైక్షణాయ నమః. ఓం సర్వదర్శిన్యే నమః. ఓం ప్రాణాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం తత్వాయ నమః. ఓం సర్వజన్యే నమః. ఓం సర్వలోకవాసిన్యే నమః. ఓం కైవల్యరేఖిన్యే నమః. ఓం భక్తమోక్షణవివర్ణ్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం సర్వభద్రవారిణ్యే నమః. ఓం సంహృతానందలహర్యే నమః. ఓం చతుర్దశాంతకోణస్థాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సత్యవక్త్రే నమః. ఓం న్యాయాయ నమః. ఓం ధనధాన్యనిధ్యే నమః. ఓం కాయకృత్యే నమః. ఓం అనంతజిత్యే నమః. ఓం అనంగరూపే నమః. ఓం సిద్ధే ఓం స్థిరే రాజేశ్వర్యే నమో నమః. ఓం శ్రీరాజరాజేశ్వర్యే నమో నమః. సర్వాణ్యంగారి నానావిధవర్ణ హరే హరిద్ర కుంకుమార్చనం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. అగరత్తి వెలిగించండి. ఓం కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఓం శ్రీ మహారాజరాజేశ్వరీ దేవ్యే నమో నమః. హంతారం మదనస్య నందన నందయసి స్వాంగే సర్వసరంగోజ్వలై శ్రీభృంగావళి నీలకుంతల భరేరే అర్చితాపిత స్నాయసం శ్రీ మహా రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. ధూపమాఘ్రాపయామి. అగరత్తులు చూపించిన తర్వాత దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యమేకార్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రిలోక్తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరఘాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తే. దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. ధూపదీపానంతరం శుద్ధాచరణం సమర్పయామి. ఓం హ్రీంకారీశ్వరీ తప్తహారకృతాహార సహస్రావహం దివ్యాన్నం ఘృతసోపశాకభరితం చిత్రాన్నం వేదం తతః దుగ్ధాన్నం మధుశర్కరాదిరతియుత సన్మానిక్య సన్మానిక్య పాత్రే స్థితం మాషాపోపసహస్రసంజస ఫలం ఫలం తత్తీయతే కల్ప్యతాం త్వత్ప్రీయతే కల్ప్యతాం. అమ్మవారికి ఏ ఏ పదార్థాలు మీరు నివే సిద్ధంగా చేసుకున్నారో నివేదనకు ఆ పదార్థాలన్నీ కూడా అమ్మవారిని తలుచుకుని, అంటే ఇందులో అనేక రకాలు చెప్పబడ్డాయి, అయినప్పటికీ కూడా మీరు ఏవైతే సిద్ధం చేసుకున్నారో అవి యథాసికి ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ధర్తేర్వక్షామి మృతమస్తో మృతోస్మి శ్రీ శ్రీ మహా రాజరాజేశ్వరీ దేవ్యే నమో నమః. అవసరార్థ యథాసహిత సంభవిద్రవ్యై నారికేళ సకలసహిత ప్రసాదాన్ని నివేదయామి. షడ్సోపేత పదాన్ని ప్రసాదాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యమనం సమర్పయామి. అమృతాభిధాన హస్తో వృక్షాళయామి, పాదో వృక్షాళయామి, పునరాజీవనం సమర్పయామి. తాంబూలం పెట్టండి. భూగీప్రేస కర్పూరేర్నాగవల్లిదీడితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిహితాం తాంబూలం సమర్పయామి. తర్వాత నీరాజనం వెలిగించండి. ఓం శ్రీ మహా రాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధేయ వైజమాన ఆయుష్చేదో దదాతి. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాజీవనం సమర్పయామి. అమ్మవారికి చూపించిన తర్వాత ఒక చుక్క అమ్మవారి దగ్గర వదిలిపెట్టండి, కళ్ళకద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి జై. తర్వాత మంత్రపుష్పం పువ్వులు చేత్తో పుచ్చుకు లేచి నుంచోండి. ఓం జాతవేదసే సుర్వామ సోమ భరతీయతో నితః దివేద సనఃపరుషది దుర్గాణి విశ్వానావే వసింధుందురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అమ్మవారికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. పుష్పాన్ని మంత్రపుష్పాన్ని అమ్మవారికి సమర్పించండి. ప్రదక్షిణ చేయండి. యాని కార్య పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమానుకృయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష మహేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగదండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగదండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి.
ఛత్రచామర సర్వోపచారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సకలాజోపచార భక్తోపచార శక్తోపచార దేవ్యోపచారాన్ సమర్పయామి. దేవదేవస్య అనంతానంద భోగోస్తు. మంత్రహీనం గ్రాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి అనుకోండి. అనయాధ్యానాహన షోడశోపచార పూజా చ భగవాన్ భగవతి సర్వ సర్వాత్మక ఏతత్ఫలం శ్రీ రాజరాజేశ్వరి నవదుర్గాదేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ ప్రభృతి ఈ తొమ్మిది రోజులు కూడా ఏ ఏ దేవత అయితే అనుకున్నామో ఆ దేవతల యొక్క స్వరూపాలు తలుచుకుంటూ అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యగం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే రాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం. బొట్టు పెట్టుకోండి. అమ్మవారి దగ్గర పుష్పం తీసుకుని శిరస్సును ధారణ ధారణ చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మా లోపాలోపాలన్నీ కూడా క్షమించి మమ్మల్ని అనుగ్రహించమని చెప్పేసి అమ్మవారి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు అయ్యేటువంటి విధంగా త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ధ్యానం చేయండి. అమ్మవారి ప్రసాదం స్వీకరించండి. తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం, అగ్నిలా ప్రకాశించేటువంటిది, మనల్ని శుద్ధి చేసేటువంటిది. కాబట్టి తపస్సు చేత ప్రజ్వలింపబడేటువంటిది. అటు అటువంటి తపో బలాన్ని మనకి అందజేయమని నిరంతరము కూడా మనోవాక్కాయ కర్మణ అమ్మవారి యొక్క ధ్యానం చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తరువాత ఈ కలసం ఏదైతే నిలబెట్టుకున్నారో అది మీ స్థానిక పురోహితుల చేత ఉద్వాసన చెప్పించుకుని వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని సంతృప్తిపరిచి వారి ఆనందదాయకమైనటువంటి సంపూర్ణ పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొంది అమ్మవారి అనుగ్రహానికి పొంది మీరందరూ కూడా భార్యాభర్తలు సంతానంతో సౌభాగ్యంతో దీర్ఘాయువృద్ధితో పరిపూర్ణమైనటువంటి ఆనందదాయకంగా జీవించాలని, ఉండాలని, నిరంతరం ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని సాగించాలని కోరుకుంటూ స్వస్తి.